Hi friends, welcome to P S vlogs. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలంటే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నా ఈవినింగ్ daily routine vlog అండి. ఈ వ్లాగ్లో నేను డైలీ ఏం చేస్తానో ఈవినింగ్ అదంతా ఉంటుంది. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మొదటిగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నేను రోజు చేసే మొదటి పని ఏంటంటే ఇంక బట్టలన్నీ ఉతికేసి మార్నింగ్ అయితే ఉతికేసి ఆరేస్తాం కదండి. ఇంకా అవన్నీ ఫస్ట్ అయితే తీసేసి మడతేసుకుంటాను అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మడతేసేసి పిల్లలే పెద్దలే మంచి కలవకుండా సపరేట్గా సపరేట్గా పెట్టేసి ఇంకా ఎక్కడ వాళ్ళు ఎక్కడైతే మంచిగా సర్దేస్తాను.
ఓకేనండి, బట్టలు అయితే మడతేసుకున్నాం కదా, ఎక్కడెక్కడైతే సర్దేస్తాను ఇప్పుడు.
బట్టలు సర్దేసిన తర్వాత అయితే వాకిలు ఊడ్చుకోవాలి కదండి. ఇంకా బయట వాకిలు అయితే ఊడ్చుకుంటున్నాను అనమాట. ఇంటి ఎదురుగా రోడ్డు మీద అయితే మొత్తం ఊడ్చేసేసాను. ఇంకా చూసారా మా గ్రౌండ్ అంతా ఎలా ఉందో. ఇంటి ముందు గ్రౌండ్ అండి, చాలా గ్రీనీగా ఉంది. ఈ ప్లేస్లో కొంతమంది అయితే ఇంకా అన్నయ్య వాళ్ళు క్రికెట్ కూడా ఆడుతూ ఉంటారు. ఇంకా ఊడ్చిన తర్వాత అయితే ఇల్లు కూడా మొత్తం ఊడ్చేసుకొని ఇంక వరండా కూడా ఊడ్చేస్తున్నానండి. ఊడ్చేసిన తర్వాత అయితే ఇంకా గాబుకైతే నీళ్ళు పట్టుకోవాలి కదా, ఇంకా మోటార్ అయితే వేసుకున్నాను. ఇంకా మోటార్ వేసుకున్న తర్వాత ఇంకా నీళ్ళు అయితే పట్టేసుకుంటున్నాను. గాబు దగ్గర చూసారు కదండి, పక్కన అయితే పూల మొక్కలు అయితే నాటాము. వాటికైతే వాటర్ అయితే పోయిన అవసరం లేదండి. మనం ఎప్పుడైనా వాటర్ పట్టేటప్పుడు దానికి వాటర్ తగిలితే చాలు, అవి అంతటికి అవి పూస్తూ ఉంటాయి, ఏమీ వేయకుండానే. చూసారు కదా ఎలా ఉన్నాయో పూలు మొక్కలు అయితే. అలాగే చిక్కుడుకాయ తీగ, అలానే కాకరకాయ తీగలు, అక్కడ ఆ ప్లేస్లోనే నిమ్మకాయ చెట్టు కూడా ఉందన్నమాట. ఇంకా గాబుకైతే నీళ్ళు పట్టేసుకొని అయితే గిన్నెలు కడుగుతున్నాను. ఇంకా గిన్నెలన్నీ కడిగిన తర్వాత అయితే ఇంకా అన్నం కూర అయితే ప్రిపేర్ చేసుకోవాలి కదండి. పిల్లలకైతే మొదటిగా మనం పెట్టాలి కదా. ఇంకా పిల్లల కోసము ఇంకా అన్నం అయితే వండాలి ముందుగా అయితే. పిల్లల్ని అయితే అత్తయ్య అయితే బయటికి తీసుకొని వెళ్ళింది. వాళ్ళు వచ్చే లోపల మనం అన్నం కూర అయితే చేసి అయితే ఉంచాలి. ఇంకా మొదటిగా పిల్లల కోసం అయితే ఇంకా అన్నం అయితే వండాలి.
ఓకేనండి, బియ్యం అయితే వేరుకున్నాను కదా, ఇప్పుడైతే కడిగి పెట్టుకొని పక్కన పెట్టేసుకుంటాను.
ఓకేనండి, బియ్యం అయితే నానబెట్టుకున్నాను. టైం అయితే ఆరు అవుతుంది. ఇంక ఇప్పుడే తినాం కాబట్టి ఇంక తినే ముందు ఒక అరగంట సేపు ముందు అయితే ఇంకా పెట్టుకుంటే అన్నం అయితే ఉడికిపోతుంది. ఇప్పుడైతే కర్రీ అయితే చేసుకుందాం. ఓకేనండి, బియ్యం అయితే నానబెట్టేసుకున్నాను కదా, కర్రీకి అయితే ఆలు ఆలు కర్రీ అయితే చేస్తున్నాను. ముందుగా అయితే ఇవి అయితే ఉడకబెట్టుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని ఉడకబెట్టుకుంటున్నాను. కొంతమంది అయితే కట్ చేయ మామూలుగా ఉడకబెట్టుకోకుండా మామూలుగా కట్ చేసుకుని అయితే కర్రీ చేసుకుంటాడు. అలా అయినా బాగుంటుంది, ఇలా అయినా బాగుంటుంది. కాకపోతే నేను ఎప్పుడు చేసినా కానీ ఇదే విధంగా చేస్తాను కాబట్టి ఇక కట్ చేసుకుంటున్నాను ఉడకబెట్టుకోవడానికి. ఆలు త్వరగా ఉడికిపోవటానికి అయితే కొంచెం ఉప్పు అయితే వేస్తున్నాను.
ఆలు అయితే ఉడుకుతుంది కదండి, ఆలు ఉడికే లోపల అయితే టమాటాలు, పచ్చిమిర్చి, ఆనియన్ అయితే ఇక్కడ కట్ చేసుకుంటున్నాను.
ఓకేనండి, కర్రీ అయితే చేసేసాను. ఆలు కర్రీ అయితే చేశాను. మా పాపకైతే స్నాక్స్గా ఏదన్నా కావాలని నన్ను అడిగింది. గోధుమ పిండిలో కొంచెం పంచదార వేసి అయితే రొట్టెలాగా చేసి ఇద్దామనేసి అయితే చేస్తున్నాను. అలానే పిల్లల కోసం అయితే పాలు కూడా కాగబెట్టేశాను. ఇంకా కర్రీ కూడా కంప్లీట్ అయిందండి. కొంచెం సేపు ఉడికితే ఇంకా బంద్ చేసుకోవడమే. ఓకేనండి, మా ఈవినింగ్ డైలీ బ్లాగ్ అయితే చూసారు కదా. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
Please చేసుకోండి.